చర్లపల్లె సిరి గార్డెన్ లో జరిగిన Telangana cup national level karate arts championship లో రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. ఈ కార్యక్రమంలో నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి, కీసర మాజీ ZPTC Suresh, Hanumantharao, Jayanth Reddy, Vasant Kumar, Chandrareddy, B R S party నాయకులు మహేష్ గౌడ్, సారా అనిల్ పాల్గొన్నారు.
Yummy, yummy, yummy. Again, straight. Yummy, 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 yummy. Haka, winner.
Satyashankar ప్రతి సంవత్సరము ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ తీసుకెళ్ళి టోర్నమెంట్ అనేది కండక్ట్ చేయాలి. టోర్నమెంట్ అనేది మెడల్స్ కోసం కాదు, టోర్నమెంట్ అనేది ఒక ప్రాక్టికల్ అరీనా అన్నమాట. స్కూల్లో మీరు ప్రాక్టికల్స్ ఎలా చేస్తారో, మీరు టాలెంట్ని పంచుకోవడము, ఒకళ్ళతో ఒకళ్ళు ఏమేమి ఉన్నాయో నేర్చుకోవడము. అలాగే కరాటే ఒకటే కాదు, karate, kung fu, jujitsu, aikido, taekwondo అన్నీ వచ్చిన ఆర్ట్ ఇది. రియల్గా సత్యశంకర్ చాలా గ్రేట్గా చేశాడు. ఎంత పనులున్నా కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చేయాలి. నా సీనియర్లందరికీ కూడాను నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఫ్యూచర్ జనరేషన్ మంచి నడవడికతో జరగాలంటే ఈ మార్షల్ ఆర్ట్స్ డెవలప్ చేయాలని ఆశిస్తూ, నా ఎక్స్పీరియన్స్లో నా ఈ అరవై ఏళ్ళ కరాటే దీనిలో ఎప్పుడు ఎటువంటిది వచ్చినా కూడా మీ అందరికీ నా ఆశీస్సులు, నా హెల్ప్ ఉంటాయని ఆశిస్తూ తెలియజేస్తున్నాను. అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా అంత దూరం చేస్తున్నారు. గవర్నమెంట్ కూడా చాలా బాగా, మన చీఫ్ మినిస్టర్ గారు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఆయన కరాటే అంటే మహాప్రాణం ఆయనకి. ఆయన చిన్నప్పుడు కూడా ప్రాక్టీస్ చేసేవాడు, సో ఇప్పుడు కూడా ఇంకా బాగా చేస్తారని చెప్పేసి ఆశిస్తూ వాళ్ళ ఆశీస్సులతోటి ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందని తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అందరికీ.
చీఫ్గా సత్యశంకర్ కట్టి ఈ ఛాంపియన్షిప్ నిర్వహించడానికి కారణం ఏంటంటే, ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం తప్పనిసరిగా మేము ఈ కరాటేను ఆర్గనైజ్ చేస్తూ టోర్నమెంట్ ముందుకు తీసుకెళ్తూ ప్రతి పిల్లుడిని, ప్రతి మాస్టర్ను మా దగ్గర ట్రైనింగ్ చేసిన బ్లాక్ బెల్ట్ హోల్డర్స్ అందరినీ కూడా మా హనుమంతరావు సార్ వారి లాంటి పెద్ద మాస్టర్లతోటి ఆశీర్వాదాలు పొందుతూ ముందుకు తీసుకెళ్తున్నాము. నా ఏమొక్కటే, మార్షల్ ఆర్ట్స్ అందరూ ఒక్కటి కావాలి, ఒకటిగా ఉండాలి, ఒకటిగా ముందుకు పోవాలి. ఏ అబ్బాయి ఏ అమ్మాయి అయినా కూడా డెవలప్మెంట్ కావాలనుకున్నప్పుడు మనము తప్పనిసరిగా మార్షల్ ఆర్టిస్ట్ అయి ఉండాలి. ప్రతి పేరెంట్ నేను కోరుకునేది ఏంటంటే తప్పనిసరిగా పిల్లలకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించే ప్రయత్నం చేయండి. అందులో ముఖ్యంగా అమ్మాయిలకు మరీ ఇంట్రెస్ట్ తీసుకోండి. ఎందుకంటున్నామంటే ఈరోజు జరుగుతున్న అరాచకాలు మీరు దాదాపుగా చూస్తున్నారు. రీసెంట్గా కూడా ఒకటి జరిగింది. అలాంటి కార్యక్రమాలు జరగకూడదు, మన అమ్మాయిలు మన స్ట్రాంగ్గా ఉన్నారు అని అనిపించుకోవాలంటే తప్పనిసరిగా మార్షల్ ఆర్ట్స్ అవసరం. కాబట్టి దయచేసి పేరెంట్స్ మరియు స్కూల్ కరస్పాండెంట్స్ మరియు ప్రిన్సిపాల్స్ ఎవ్వరున్నా కానీ కూడా మీ స్కూళ్ళలో కరాటే ఇంట్రడ్యూస్ చేయండి. పేరెంట్స్ కంపల్సరీ మీ పిల్లలకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించండి. అని నేర్పిస్తేనే వాళ్ళకు హెల్త్ఫుల్గా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి దయచేసి మీ అందరికి విన్నవించేది ఏంటంటే martial arts is compulsory. Thank you, thank you.
నేను త్రీ ఇయర్స్ ఓల్డ్ నుంచి నేర్చుకుంటున్నాను. ఇప్పుడు నాకు black belt fourth belt. So రీసెంట్గా నేను మలేషియాలో క్లాసెస్ స్టార్ట్ చేశాను. అండ్ మార్షల్ ఆర్ట్స్ అనేది ఓన్లీ ఫిజికల్ ఫిట్నెస్ ఇంకేదో కాదు, it builds the confidence also. నేను since childhood I been learning this and it has given me lot of strength. And being the support from my dad and my brother, it was always grateful for me to learn karate and teach karate. Teaching karate it will give you a good uh, satisfaction of you know improving kids' knowledge, kids' physical fitness, and also gaining them the confidence. So I suggest all the kids to learn karate very, very soon. All the girls especially, to build up your confidence.
Telangana cup karate tournament పిలిచినందుకు first of all thank you sir. Main ముఖ్యంగా ఈరోజు వచ్చిన వేదిక మీద పెద్దలు చంద్రారెడ్డి అన్న, నాగారం చైర్మన్ సురేష్ గారు, అట్నే మహేష్ గౌడ్ గారు, రాజ్ కుమార్ గారు, హనుమంతరావు గారు, అలాగనే శంకరన్న ఆర్గనైజర్ మాకు చాలా ఏళ్ళ పరిచయం, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి పరిచయం తనకు. అన్నిటికంటే సంతోషం ఏంటంటే నన్ను మొన్న వచ్చి అడిగినప్పుడు నేను చెప్పినా, నేను తప్పకుండా వస్తానన్న అని చెప్పిన. ఏ ప్రోగ్రామ్ ఉన్నా నేను ఫస్ట్ నేను అటెండ్ చేసే పోతా అని చెప్పిన. ఎందుకంటే స్పోర్ట్స్ సంబంధించింది ఏ యాక్టివిటీస్ నా కాన్స్టిట్యున్సీలో ఏదున్నా ఎవరు పిలిచినా పోతాను నేను. ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేని లేదు నాకు. ఏ స్పోర్ట్స్ సంబంధించి ఏదన్నా కానీ. కాబట్టి కరాటే ఒకటే కాదు, కరాటే ఎట్లా నేర్చుకోవాలి, నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో మీరు అందరు పోవాలి. మీకు ఏదన్నా నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో పోనీకి మీకు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా నేను అవన్నీ ఏదన్నా ఉంటే కూడా నా నా దిక్కు హెల్ప్ చేయడం జరుగుతుంది.
అదే కాకుండా హెల్త్ తప్ప తప్పకుండా మంచిగా ఉండాలి. అదే కాకుండా మెయిన్ ముఖ్యంగా మీరు మంచిగా చదువుకోవాలి చదువుకోవాలి. మీరు ఎంబీబీఎస్ కానీ బీడిఎస్ కానీ ఏదన్నా మీరు ర్యాంక్ తెచ్చుకుంటే నేను ఐదేళ్ల ఫీజు నేను కట్టి మిమ్మల్ని అందరినీ చదివిస్తాను బాస్త. Super sir. ఇప్పటికి ఎంతో మందికి చదివిస్తున్నాను. బయట మీరు అన్ని పోస్టర్లు చూస్తుండొచ్చు. కాబట్టి ఈ లీడర్ అనేవాడు ఎవరన్నా ఎక్కడ డెవలప్మెంట్ ఎవరన్నా చేస్తారు, ఏ గవర్నమెంట్ వచ్చినా చేస్తుంది, ఏదన్నా కూడా రోడ్స్, డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ ఇట్లాంటి అన్ని ఎవరు వచ్చినా చేయాల్సిందే. కానీ నేను కొత్తగా ఎన్నుకునేది ఏంటంటే పిల్లలు మంచిగా చదువు, వీళ్ళందరూ కూడా ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా నేను టేక్ కేర్ చేపించి చేపించే బాధ్యత నాది. కాబట్టి ఇంకా ఏదైనా అవసరాలు ఉన్నా ఈ చిల్డ్రన్స్ ఎవరైతే వచ్చిండ్రో వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం వాళ్ళకే కాదు, వాళ్ళ మదర్ ఫాదర్ కూడా ఎవరన్నా డబ్బులు లేకుండా అంటే పెట్టుకోలేని పరిస్థితి ఉంటే ఎవరన్నా ఉంటే నా దగ్గర పంపించండి, వాళ్ళకి ఏదన్నా కూడా ట్రీట్మెంట్ తప్పకుండా ఇప్పిస్తాను నేను. కాబట్టి ఇంకేదైనా అవసరాలు ఉన్నా కూడా కరాటే సంబంధించింది మీకు ఎక్కడన్నా పని ఉన్నా చేసినా మన పిల్లలకు ఏదైనా సీట్లు కావాలన్నా కూడా తప్పకుండా హెల్ప్ చేసి పెడతా అని చెప్పి కోరుకుంటూ ఈ టైం ఇచ్చినందుకు thank you అండి. Thank you.
Senior most karate master ఇండియాలో. తర్వాత నా శిష్యరేఖనే మొత్తం ఇండియా అంతా స్ప్రెడ్ అయి ఉన్నాను. సత్యశంకర్ సీనియర్ మోస్ట్ కరాటే మాస్టర్ మనకి TELANGANA స్టేట్ ఏరియాలో మొదటి నుంచి కూడా senior most, అంటే మొదటి వచ్చింది.
And blue belts, blue belt girls, blue belt girls, blue belt, purple belts, purple belt girls,
కానీ Andhra Telangana karate Andhra ఆ రోజు కరాటే వాళ్ళంతా ఎక్కడెక్కడ ఇదవుతుందన్న ఉద్దేశంతో అందరూ ఒక దీని మీదకి రావాలన్న ఉద్దేశంతో ఆల్ స్టైల్ కరాటే మాస్టర్ అని పెట్టడం జరిగింది. ఆయన అప్పట్లో ఆయన ప్రెసిడెంట్, దానికి ఆయన చైర్మన్.
brown, brown and black.
ప్రతి సంవత్సరము ఈ కరాటే పిల్లలందరూ కూడా మొత్తం రాష్ట్రం నుంచి వివిధ ప్రాంతాల నుంచి కూడా ఒక దగ్గర రావాలి, వాళ్ళ టాలెంట్ ఏంటి అని చెప్పి నిరూపించుకోవాలంటే ఒక ఎరీనా అనేది ఉండాలి. ఆ ఎరీనా దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఈ టోర్నమెంట్స్ మీద ఎవరు గెలుపోవటంలోకి సంబంధం కాదు, అది ఆ పిల్లల్లో ఉన్న నాలెడ్జ్ని వేరే వాళ్ళకి ఏముంది, నా దగ్గర ఏం లేదు, ఏం నేర్చుకోవాలి, ఇంకా ఏంటి కావాలి అనే ఉద్దేశంతో సత్యశంకర్ ప్రోగ్రామ్స్ ఎవ్రీ ఇయర్ చేయడం జరుగుతుంది. అతనికి మా ఆఫీసులో ఎప్పటి నుంచి నా ఆఫీసులో ఆ అబ్బాయి కొంటున్నాను. తర్వాత ఈ ఏంటంటే కరాటే అనేది కూడా ఒక పెద్ద ఫ్యామిలీ లాంటిది, బ్లడ్లో వస్తుందన్నమాట, వైరల్ లాంటిది, అది జెనెటిక్లోకి ఇన్వాల్వ్ అయిపోయింది. సత్యశంకర్ వచ్చారు, కరాటే ఒకటే కాదు, మార్షల్ ఆర్ట్ అంటారు. మార్షల్ ఆర్ట్ అంటే అది ఒక మహా సముద్రం అనమాట. జూడో, జూజుట్సు, ఎయికిడో, కరాటే, తర్వాత యోగా, ఇవన్నీ కలుపుకున్నదే కరాటే. రకరకాల పేర్లతో ఉంటుంది, కానీ అందరి గమ్యస్థానం ఒకటే అన్నమాట. కానీ ఎవరికి వాళ్ళు ఎక్కడెక్కడో తిరగకుండా అందరూ ఒక దగ్గర రావాలి, వాళ్ళ టాలెంట్ అంతా ఒక దగ్గర చూపించాలి ఉద్దేశంతో సత్యశంకర్ చాలా హెల్ప్ఫుల్ జాబ్ అది. ఇది ఆర్గనైజ్ చేయడం అనేది అంత తేలికైన విషయం కాదు, వనరులు కావాలి, తర్వాత పెద్ద పెద్ద స్పాన్సర్స్ సపోర్ట్ ఉండి దాతలు ఉండాలి. కానీ మా అదృష్టం ఏంటంటే మార్షల్ ఆర్ట్కి ఈ గత అరవై డెబ్బై ఏళ్ళ నుంచి కూడా కరాటే అనేది ఎంతో మంది ముందుకు వచ్చి మేము ఉంటాం, మేము చేస్తామని వస్తుంటారు. అలాగే మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళంతా వచ్చి వాళ్ళకి సహాయం చేయడము. ప్లస్ ఇంకోటి, ఎవరెవరు వచ్చి ఎంత చేసినా కూడా అందరూ ఏదో ఒక టైంలో ఈ కరాటే ఫీల్డ్లో వచ్చిన వాళ్ళే. ఇందాక చెప్పాను ఇంకొక మాట, ఇది జెనెటిక్లో ఉంది అని సో ఈ అమ్మాయి సుప్రియ, సుప్రియ సత్యంకర్ గారు అమ్మాయి. కరాటే పుట్టింది ఇండియాలోనే, ఎప్పుడు బుద్ధిజం టైంలో, కానీ పెరిగి పెరిగి వెళ్ళి అక్కడ వచ్చింది. ఈరోజు తను ఇండియాలో ఉన్నా కూడా మలేషియాలోకి వెళ్ళి మన భారత యువకుల పవర్ ఏంటో అక్కడ బ్రహ్మాండమైన క్లాస్ రన్ చేసి అక్కడున్న మన తెలుగు వాళ్ళకి, మన హిందువులకి ఉన్న వాళ్ళందరూ కూడా కరాటే నేర్పించుకోవచ్చు. అది మన గొప్పతనం. ఇక మలేషియానే కాదు, ఆల్ ఓవర్ ప్రపంచం అంతా కూడా మన కరాటే ఉంది. కరాటే నేర్చుకుంటే ఏం లేదు, మంచి దారిలో, మంచి నడవడిక, మంచి ఫ్యూచర్. నా నా ఈ అరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో నా స్టూడెంట్స్ కొన్ని వందలు వేల మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, సైంటిస్టులు, డాక్టర్లు, పెద్ద ఎవ్వరు అయ్యో పనికి మాలిన వాడని ఎవరు తయారు కాలేదు. నేను పేరెంట్స్ కూడా కోరుకునేది ఒకటి, మేము నేర్చుకునే రోజుల్లో మాకు ఎవ్వరు సహాయం సహకారం ఉండేది కాదు. ఎందుకు సత్యశంకరాలు నేర్చుకునే రోజుల్లో కూడా మట్టిలోను ఈసీఎల్లో చుట్టుపక్కల వచ్చి నేర్చుకున్నాడు, పొద్దున్న తెల్లారుజామున వచ్చి. ఈరోజు ఎక్విప్మెంట్లు, ఏసీ రూమ్లు అవి ఇవి అన్నీ వచ్చాయి, కానీ ఆ రోజుల్లో అసలు ఏమి ఉండేవి కాదు.
Green belt.
ఆ పట్టుదల నేను అందరికీ చెప్పాను, పేరెంట్స్ అందరూ కూడా చాలా శిరస్సు వంచి వాళ్ళందరూ కూడా నాకు కంగ్రాట్స్. ఎందుకంటే పిల్లల్ని చిన్న ఏజ్లోని పైకి వాళ్ళకి ఒక మంచి ఇది అనమాట. నా కొడుకు ఇది కావాలి, నా కూతురు పెద్ద దీనిలోకి రావాలని ఉద్దేశంతో కరాటేలు మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తున్నాను. వాళ్ళందరూ మీ పిల్లల్ని మంచి దారిలో పంపండి, ఇది మంచి ఫౌండేషన్ వాళ్ళకి, వాళ్ళ ఫ్యూచర్కి మంచి జరుగుతుంది. మీరు చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడ దేశ విదేశాల్లో కూడా వెళ్ళి చేస్తున్నారంటే ఈ మార్షల్ ఆర్ట్స్ ఉన్న గొప్పతనం. నేర్పించండి, సపోర్ట్ చేయండి. ఎల్ల వేళలా మా సీనియర్ మాస్టర్లు అందరూ సపోర్ట్ ఈ కొత్త జనరేషన్ కొత్త వాళ్ళకి వస్తుంది. ఇది ఈ రోజు కాదు, పరంపర అనమాట. కరాటే ఇండియాలో కొన్ని యుగాల క్రితం ఎలా పుట్టిందో దీని ప్రపంచవ్యాప్తంగా కూడా అలాగే మేము తీసుకెళ్ళి దాన్ని సాధి సాధించగలము అని నాకు ఈరోజు డెబ్బై రెండేళ్ళు.
Jayanti.
నా ఏజ్ నా పాస్పోర్ట్లో డెబ్బై రెండు ఏమో I always I feel like a twenty years boy. ఇక్కడ నాకు అంత శక్తి నాకు ఇది ఉంది, దాన్ని కరాటే వల్లే వచ్చింది.
Green belt orange belt మీద blue purple blue purple blue నుంచి blue purple brown.
యోగా అనేది yoga is action అనమాట. Mind to body coordination the karate.
Richard one.
అందుకంటే నేను చెప్పడానికి లేదు. అందరికీ సపోర్ట్ చేయండి. సత్యశంకర్ లాంటి వాళ్ళు ఉండాలి. ఇలాంటి వాళ్ళ వల్ల అందరికీ తెలియడం కానీ అందరూ ఒక దగ్గర రావడం కానీ జరుగుతుంది. Thanks a lot అండి.